మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నారు. ఈ నెల ఏడవ తారీఖున చంద్రగ్రహణం కారణంగా దాదాపు పన్నెండు గంటల సేపు శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నట్టు టీటీడీ ప్రకటించింది. అయితే ఇప్పటికే గ్రహణ సమయాల్లో అనేక ఆలయాలు కూడా మూతపడేటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే ప్రధానంగా శ్రీవారి ఆలయానికి సంబంధించి ప్రతిరోజు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉండడంతో ముందస్తుగా టీటీడీ భక్తులకి సమాచారం ఇస్తోంది. సెప్టెంబర్ ఏడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి అర్ధరాత్రి మూడు గంటల వరకు శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నట్టు టీటీడీ నిర్ణయం తీసుకుంది. అయితే చంద్రగ్రహణం అనేది రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు గ్రహణ సమయం అనేది ఉండబోతోంది. అయితే ఇది భారతదేశంలో పాక్షికంగా కనిపించినప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క ఆలయాలు మూసివేయడం, అదే రకంగానే ఆ దానికి సంబంధించినటువంటి పుణ్య కార్యక్రమాలు కూడా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. సో ఈ ఈ ఒక్క చంద్రగ్రహానికి సంబంధించి దాదాపు పన్నెండు గంటల సేపు శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నట్టు టీటీడీ ప్రకటించింది. కాబట్టి ఆ దశగా ఆ రోజు జరిగేటువంటి ఆర్జిత సేవలు కావచ్చు, లేకపోతే విఐపి బ్రేక్కి సంబంధించి కూడా పూర్తిగా తొలగించింది. సో ఆ రోజు ఏమీ ఉండబోవని చెప్పి కూడా చెప్పినటువంటి నేపథ్యంలోనే భక్తులు దానికి అనుగుణంగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే చెప్తున్నారు. అయితే ఏదైతే అర్ధరాత్రి మూడు గంటల సమయంలో ఆలయాన్ని తెరిచి మొదటగా సుప్రభాతం నిర్వహిస్తారు. ఆ తర్వాత శుద్ధి, అదే రకంగానే పుణ్యవచనం చేసిన తర్వాత ఏదైతే శ్రీవారి ఆలయంలో ఉదయం పూట జరిగేటువంటి ఆర్జిత సేవలు, అంటే స్వామివారికి జరిగేటువంటి తోమాల సేవ, అదే రకంగానే కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన, ఇవన్నీ కూడా భక్తులు లేకుండా ఏకాంతంగా నిర్వహించేందుకు టీటీడీ నిర్ణయం తీసుకుంది. దాంతోపాటు కూడా ఏడో తారీఖున జరిగేటువంటి ఊంజల్ సేవ కావచ్చు, లేకపోతే ఆర్జిత బ్రహ్మోత్సవము, సహస్ర దీపాలంకరణ సేవ, ఇవన్నీ కూడా పూర్తిగా రద్దు చేసినటువంటి నేపథ్యంలోనే దానికి అనుగుణంగా భక్తులు కూడా ఏర్పాట్లు చేసుకోవాలని కూడా చెప్తోంది. ఏదైతే ఆ రోజు విఐపి బ్రేక్ కావచ్చు, లేకపోతే శ్రీవాణి టికెట్లు పొందినటువంటి భక్తులకి దానికి తదుపరి ఒక ఆల్టర్నేట్ ఆప్షన్ కూడా టీటీడీ తీసుకురాబోతోంది. అయితే శ్రీవారి భక్తులు తిరుమలలో ఎక్కువ శాతం ఉండేటువంటి అవకాశం ఉండడంతో అటు అన్నప్రసాద కేంద్రం వద్ద కూడా పూర్తిగా మూసివేయనున్నట్టు తెలుస్తోంది. దానికి అనుగుణంగా ముప్పై వేల పులిహోర ప్యాకెట్లు ఏర్పాటు చేసి వివిధ కేంద్రాల్లో పంపిణీ చేసేందుకు టీటీడీ అయితే సిద్ధం చేస్తోంది. అయితే ఎన్నడూ లేని విధంగా దాదాపు పన్నెండు గంటల పాటు శ్రీవారి ఆలయాన్ని మూసివేయనున్నట్టు టీటీడీ ప్రకటించినటువంటి నేపథ్యంలోనే ఆ దానికి అనుగుణంగా శ్రీవారి ఆలయానికి సంబంధించి కావచ్చు, లేదంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏర్పాట్లను కూడా టీటీడీ చేస్తోంది. దాంతోపాటు కూడా టీటీడీ అనుబంధంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆలయాలు కూడా మూతపడేటువంటి అవకాశం కనిపిస్తోంది. సో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం కారణంగా హిందూ దేవాలయాలు మూతపడేటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. కాకపోతే ఈసారి ఈ నెలలో రెండవ చంద్రగ్రహణం అనేది రాబోతోంది. సో ఈ కారణంగా భారతదేశంలో ఇది స్పష్టంగా కనిపించేటువంటి అవకాశం ఉంది కాబట్టి, ఆ ప్రభావం ఉంది కాబట్టి ఖచ్చితంగా దీనికి ఆగమ పండితులు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆలయ అర్చకులు చెప్పినటువంటి ఇచ్చినటువంటి సమాధానం మేరకు పూర్తిగా ఈ యొక్క ఆలయాన్ని మూసివేయనున్నట్టయితే టీటీడీ ప్రకటించినటువంటి నేపథ్యంలోనే సుమారు ఏడు ఏడవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి అర్ధరాత్రి మూడు గంటల వరకు పన్నెండు గంటల పాటు శ్రీవారి ఆలయం మూతపడేటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఈ దశగా భక్తులు కూడా ఏదైతే ఆల్టర్నేట్ ఆప్షన్స్ తీసుకొని తిరుమలకు వచ్చేటువంటి భక్తులు కూడా కొంత అసౌకర్యం కలగకుండా టీటీడీ ఏర్పాట్లు అయితే చేసి ఉంది. కాకపోతే వచ్చేటువంటి షెడ్యూల్ని బేస్ చేసుకొని ఇప్పటికే ప్లాన్ చేసుకున్నటువంటి భక్తులు దానికి ఆల్టర్నేట్గా మరో ఆప్షన్ని ఎంచుకోవాలని చెప్పి కూడా టీటీడీ ప్రకటించింది.